రాజన్న సిరిసిల్ల జిల్లా ముస్తాబాద్ మండల కేంద్రంలో గీత కార్మికుల సంఘం అధ్యక్షులు శ్రీనివాస్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఈత మొక్కలు నాటి కార్యక్రమానికి ఎక్సైజ్ సూపరింటెండెంట్ పంచాక్షరి హాజరై గీత కార్మికులతో కలిసి 1000 మొక్కలను నాటి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గీత కార్మికులు నాటిన ప్రతి మొక్కను కాపాడి సంరక్షించుకొని ఆదాయ వనరులు సమకూర్చుకోవాలని పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా గీత కార్మికులు కార్యక్రమానికి హాజరైన ఎక్సైజ్ అధికారులను సాల్వతో ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో excise CI Srinivas, APO Anand, AO Ramesh Goud, సంఘం అధ్యక్షులు శ్రీనివాస్, మాజీ ఎంపీటీసీ గుండెల శ్రీనివాస్, రాజారాం, యాదగిరి, బాలయ్య, ఎల్లయ్య, గంగయ్య, పలువురు గీత కార్మికులు పాల్గొన్నారు.
గీతకారం.
సార్ మన గుంత.
ఇప్పుడు సక్సెస్ అయిపోతుండే. జస్ట్ మనకు పాత టైం లాగా మొక్కలు దొరికితేనా ఇది ఇప్పటికి 15 డేస్.
సొంత భూమిలో, సొసైటీ భూమిలో 2000 ఈత చెట్లను పెంచాలని నిర్ణయించుకున్నారు. దానికి ఈరోజు ప్రారంభోత్సవం చేసినారు. మన ఏపీఓ గారు వాళ్ళ మొక్కలు కేటాయించడంలో వాళ్ళు సహాయపడ్డారు. అలాగే గ్రామ పంచాయతీ ఈఓ గారు మాకు ఈఆర్జీఎస్ కింద, ఈఆర్జీఎస్ అది ఎన్ఆర్జీఎస్ స్కీమ్ కింద చేయడానికి వీళ్ళందరూ సాయం చేసి చేస్తున్నారు. వీటిని మా సొసైటీ సభ్యులు వాళ్ళ సొంత భూమే కాబట్టి కాపాడతారు, మంచిగా పెంచుకుంటారు, వాళ్ళ వృత్తికి ప్రయోజనం జరుగుతుంది దీంతో.
గౌడ్స్ ఎక్కడైనా కానీ మేము అంతకుముందు చెట్లు ఇస్తాం ఇస్తామంటే ఏ చూద్దాం సార్, పెంచుదాం సార్ అన్నట్టు ఉండేది. కానీ ఇక్కడ ముస్తాబాదు అంటే గౌడ సభ్యులందరూ కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు. ఎందుకంటే చెట్ల కోసం వాళ్ళు అసలు ఎంత అంటే అసలు ప్రతిరోజు అంటే ఒక అప్పు ఉన్న వాళ్ళు కూడా మనకు 1,00,000 రూపాయలు అప్పు ఉంటే ఎట్టిచ్చి అన్నిసార్లు ఫోన్ చేసి పాపం మేము కూడా చాలా కష్టపడ్డాం. వాళ్ళు కూడా ఒక 1000 చెట్లు ఈరోజు తీసుకొచ్చి కష్టపడి ఇంత మంచి ప్రోగ్రాం, ఎందుకంటే ఇంత ఎండ కొట్టినా ఏమున్నా సార్ రావాలే చేయాలని చేసిరు, చాలా సంతోషం. అయితే చెట్లు పెట్టడంలో మనం ఎంత శ్రద్ధ చూపించినా కానీ వాటిని కాపాడుకోవడం కూడా అంతే మన బాధ్యత. ఎందుకంటే పెట్టడం చాలా ఈజీ కాబట్టి మనకు ఆల్రెడీ మనకు దాని అమౌంట్ ఫండ్ కూడా వస్తాయి కాబట్టి ఒక క్యాంటీన్ పెట్టేసి, ఎందుకంటే ఎండలు కూడా విపరీతంగా కొడుతున్నాయి కాబట్టి వాటర్ ఎప్పటికప్పుడు వాటర్ ఇస్తూ వాటిని కూడా సంరక్షించాలని కోరుకుంటున్నాను. ఏదేమైనా పత్రికా మిత్రులందరూ కూడా ధన్యవాదాలు. ఎందుకంటే ఇంత లోపటికున్నా పాపం ఆ గట్టి మీద నడుచుకుంటూ నడుచుకుంటూ వచ్చి కూడా దీన్ని కవర్ చేస్తున్నారు. సో ఇంత మంచి ప్రోగ్రామ్ చేసినందుకు ముస్తాబాద్ గౌడ సొసైటీకి, అట్లాగే ఏపీఓ గారికి, ప్లస్ యువ గారికి అందరికీ నా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు. మా సార్ కూడా చెప్పంగానే పాపం గంభీరావుపేట నుంచి ప్రత్యేకించి ఇంత ఎండలో కూడా నడుచుకుంటూ వచ్చి మా ఎక్సైజ్ సూపరింటెండెంట్ గారికి కూడా ఈ సందర్భంలో ప్రత్యేక శుభాకాంక్షలు, ధన్యవాదాలు. Thank you sir.